ఫ్రెండ్స్, ఈ హ్యాపీ మూమెంట్లో మీకైతే ఒక గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే మన ఛానల్ మోనిటైజేషన్ అయిపోయింది. గూగుల్ గూగుల్ నుంచి పిన్ కూడా వచ్చేసింది. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే please subscribe. Hi friends, good evening. చాలా రోజుల తర్వాత అయితే వీడియోలోకి వచ్చేసాము. ఫ్రెండ్స్, మేము ఇప్పుడు ఎక్కడున్నాం అంటే బీచ్కి వచ్చాము. ఈ ఎండ దెబ్బకి భయపడి అసలు వేడికి, ఇదిగో చూడండి, ఇటు చూపి, ఈ వేడికి ఇదిగో చిన్న చిన్న ఏంటి వచ్చేసినాయి బాడీ మొత్తం. ఈ ఎండ నుంచి కొంచెం ఉపశమనానికి దగ్గరలో బీచ్ ఉంది కదా మనకి కనపర్తి, అక్కడికైతే వచ్చేసాం. టైం వచ్చేసి మూడు అవుతుంది. టైం వచ్చేసి మూడు అవుతుంది. పిల్లల్ని తీసుకొని స్నాక్స్ తీసుకొని మొత్తం అయితే వచ్చేసాము. అలా చూపి, చాకని చూపి ఎట్లా ఆడుతుందో.
వాటర్ చాకో
అసలు చిన్న పిల్లలు అంటే వెనక్కి భయపడి వెళ్ళిపోతారు. చాక పాప అయితే అదిగో ముందు ముందుకు వస్తుంది. చింతలేగ రమ్మను, పిలువు పిలువు, దా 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 పిలు పిలువు. అసలు ఇక్కడికి వస్తే ఒక అంటే ఆ వేల ఏసీలు పెట్టినా ఎన్ని కూలర్లు ఏం పెట్టినా కానీ సరిపోదు, అంత బాగుంది ఈ నీళ్ళ మీద వచ్చే గాలి చల్లగా. ఆ మే మాకు ఒక ఐదు కిలోమీటర్ల దగ్గరలో ఉండిద్ది. మాకే ఇంత ఉక్కపోతగా ఉంటే ఇంకా పాపం బయట ఉన్న వాళ్ళకి ఎలా ఉండిద్దో ఏమో మరి. నేను భయపడ్డా. ఇది కూడా వద్దంట, పట్టుకో.
వద్దంట, వాటరే వద్దంట, కడగొద్దంట. కళ్ళు మూయి చాకో, కళ్ళు మూయి.
కళ్ళు మూయి, కళ్ళు మూయి, కళ్ళు మూయి,
మళ్ళీ మళ్ళీ కడుగు.
కళ్ళు మూయి. ఎలా కూర్చుందో చూడు. ఆ చేయగడుగుతా, తాగడానికి తెచ్చుకున్నాం మనం.
ఆడ కడుక్కోపో,
అసలు ఆగుతుందా?
వదిలిపెడితే వెళ్ళిపోతుంది.
ఎక్కడికి నువ్వు?
చేతులు కడుక్కున్నా చిప్స్ ప్యాకెట్ తెచ్చుకొని తినొచ్చు. ఆహా
కాదు, గబుక్కుని జారి పిల్లకి చేతులు అవి కడుక్కొని వస్తాం.
చాలు,
చేతులు చేతులు కడగండి, చేతులు కడగండి. అది చూడు అడ్డు కూర్చుందో, పెద్ద నాపుతనాలు గుర్తుంది.
ఇదిగో చాకో, ఇదిగో ఇదిగో అని తీసుకో. వైషు చాకో ఇదిగో నీకు.
ఏందో వరద బాధితులకి పులిహార పొట్లాలు పంచినట్టు పంచుతున్నాడు మా ఆయన. ఇంటికాడ ఎన్ని స్నాక్స్ తిన్నా అది వేరే, అసలు బీచ్కి వచ్చి ఇలాంటివి తింటే అబ్బా అసలు భలే ఉండిద్దండి.
అదేమో తినిస్తారు.
అదిగో ఎందుకు నాకు ఇస్తుంది, నేను చింపను,
చాకో తినమ్మా. అయ్యయ్యో చింపటం ఏమో రాదు, చిన్న తల్లికి చింపటం ఏమో రాదు.
చింపడం రాలా. అయితే
ఎవరన్నా చింపియవచ్చు కదా.
అదిగో అక్క తింటా. ఫ్రెండ్స్, ఈ హ్యాపీ మూమెంట్ లో మీకైతే ఒక గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే మన ఛానల్ మోనిటైజేషన్ అయిపోయింది, గూగుల్ గూగుల్ నుంచి పిన్ కూడా వచ్చేసింది. సో అదెంతో సంతోషంగా అనిపించింది. ఇది ఎప్పుడో షేర్ చేసుకోవాలి. నా గూగుల్ నుంచి పిన్ అయితే నిన్న వచ్చింది, అది చాలా ఇంపార్టెంట్ అంట, నాకు తర్వాత తెలిసింది, మా వారు చెప్పారు. ఆ అది త్రీ టైమ్స్ వచ్చిద్దా? త్రీ టైమ్స్ వచ్చిద్ది. అంటే ఆ పోస్ట్ మ్యాన్ కి ఫోన్ చేసి కనుక్కో కనుక్కో అంటూనే ఉన్నాను. ఫైనల్ గా అయితే వచ్చేసింది. అది రాకపోతే ఇంక మన ఛానల్ ఇంకా వదిలేసుకున్నట్టే. చాలా సపోర్ట్ చేశారు ఫ్రెండ్స్. నాకైతే ఆ రెండు వేల ఐదు ఐదు వందలు ఏడు వందల మంది ఉన్నారు సబ్స్క్రైబర్స్. కేవలం ఈ క్రెడిట్ అంతా మీదే. ఆ, చాలా బాగా సపోర్ట్ చేశారు ఫ్రెండ్స్. ఇక ముందు కూడా మీ సపోర్ట్ ఉంటేనే నేను ఇంకా ముందుకెళ్ళగలను. మంచి మంచి వీడియోస్, ఎంటర్టైన్మెంట్ కానీ, కుకింగ్ కానీ, ఏదైనా కానీ మీ ముందుకు తీసుకురాగలను. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి. ఇంకా చెప్పాలంటే ఆ గూగుల్ పిన్ లో సిక్స్ డిజిట్స్ ఉంటాయి, ఆరు నెంబర్లు ఉంటాయి. అవి ఎంటర్ చేస్తేనే ఇంకా కంప్లీట్ గా మనం యూట్యూబ్ కి ఆ, ఆ దృష్టిలోకి వెళ్ళినట్టే, ఇంకా యూట్యూబ్ దృష్టిలోకి. సో మనం మనం కూడా యూట్యూబ్ ఫ్యామిలీనే. ఆ, ఇదంతా మీ సపోర్ట్ వల్లనే. Thank you so much. ఇంకా చెప్పాలంటే ఈ సమ్మర్కి ఇదిగో చూడండి, మా ఊరు చాలా మంది వచ్చారు. చాలా మంది అంటున్నారు మా ఊరి చిన్న పల్లెటూరు అండి, ఇంతమంది వస్తారు, ఇవే ఈ- ఇంతమంది మాకు కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. సండే ఈ రోజు అదిగాక కొంచెం ఎక్కువ మంది వచ్చారు. ఫ్రెండ్స్, ఈ హ్యాపీ మూమెంట్ లో మీకైతే ఆ గుడ్ న్యూస్ చెప్పాలనిపించింది, అందుకే చెప్పేశాను. ఈ సమ్మర్, ఇలాంటి సమ్మర్ లో మీరు కూడా ఈ మూమెంట్స్ ని అస్సలు వేస్ట్ చేసుకోవద్దు, మిస్ చేసుకోవద్దు. మీకు దగ్గరలో బీచ్లు ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి. ఈ ఎండ నుంచి ఉపశమనానికి బాగుండిద్ది. సో మేము వెళ్ళాల్సిన టైం అయితే వచ్చేసింది, చాలాసేపు అవుతుంది మేము వచ్చేసి, ఇంకా బయలుదేరుతాము. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. అవును ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.